Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసిందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. నా ఛానల్ అలాగే ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. నేను చేసేది ఇప్పుడు ఏంటంటే చాలా మంచి పని, మన ఆడవాళ్ళకల్లా చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఈ వీడియో తీస్తున్నాను. నేను దీన్ని అదే చేయబట్టి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ నేను వీడియో తీయలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేను షేర్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఎక్కడన్నా గుడి దగ్గరికి పోయినప్పుడు, లేకుంటే ఇంట్లో టెంకాయ కొట్టినప్పుడు మనం ఏం చేస్తామంటే, కొంతమంది అయితే కోసి ఎండబెట్టుకొని ఇట్లా కూరలలో వేసుకుంటారు. కానీ ఇంకా కొంతమంది అయితే కానీ ఏం చేస్తారంటే ఇంకా తిన్నీకి ఇంకా ఇలా ఇంకా మా సైడ్ జరుగుతుంది, మా ఇంట్లో జరుగుతుంది కాబట్టి నేను చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ ఇంకా అలాగా చేస్తుంటాం. ఎన్నో ఉపయోగాలు పడుతుంటాయి మనం కొబ్బరి కొట్టినచ్చినాక. దోశలలోకి చట్నీకో ఏదో ఒక దానికి మొత్తానికి అయితే చట్నీ ఇవి అవి అనుకుంటుంటాం కదా. కానీ నేనేంటంటే గాన ఇంకా కొబ్బరి నూనె తయారు చేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి నా చిన్న కొడుకు పుట్టినప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. కానీ నేను ఎప్పుడు వీడియో షేర్ చేసుకోలేదు, ఫస్ట్ టైం నీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కోసి బాగా కడిగి ఇంకా మిక్సీ దగ్గరికి అయితే నేను వచ్చేసినాను. బాగా మిక్సీ పట్టేసి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. అదిగో తయారు చేసుకున్నాను కదా. నేను అక్కడ పెట్టిన గ్లాస్తో పాటు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. 3 గిన్నెలు కొబ్బరి, 3 గిన్నెల కొబ్బరికి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. అవి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఏంటంటే నేను వేస్ట్ గిన్నె ఎందుకు పెట్టినా అంటే ఖాళీ గిన్నె, ఇంకా దాంట్లో మిక్సీ పట్టిన పదార్థం వల్ల దాంట్లో వేసిన. అదిగో చూడండి, దాంట్లో వేసిన తర్వాత చాలా మెత్తగా పట్టుకుంటే పాలు అనేది వచ్చాయి మనకి. పాలు అనేది వచ్చినాక మన కర్చీప్ కానీ ఒక పతలాని గుడ్డ కానీ తీసుకోవచ్చు. కానీ నా చిన్న కొడుకుది గుడ్డ బాగుందని చెప్పేసి అంగి గుడ్డ తీసుకున్నాను. ఇంకా అలాగా దాంట్లో మిక్సీ పట్టిన అంతా వేసి అలా పిండుకుంటే కనుక పాలు అనేది కారుతాయి దాంట్లోకి చూడండి. ఇంకా ఆ కారిన పాలు ఏం చేయాలంటే బాగుంటాయి ఫ్రెండ్స్, మనం అలవాటు ఉంటే కనుక తాగొచ్చు కూడా పాలు అని అయితే కనుక. ఇంకా నా చిన్న కొడుకు లేడు అక్కడ, కానీ వాడు పాలని తాగేచాడు. కొంచెం చక్కెర వేసుకొని కాంచుకున్నా అంటే సూపర్గా ఉంటుంది మన బరగొడ్డు పాల మాదిరే. కానీ ఏంటంటే ఎక్కువ తాగలేము, కొంచెం ఎగస్ట్ అవుతుంది అన్నమాట తాగితే కనుక పాలు. ఇంకా అలాగా పాలన్నీ మనం సపరేట్ చేసుకొని ఆ పొడి కూడా మనం వేస్ట్ కాకుండా మన కూరలలోకి వాడుకోవచ్చు. అలాగే మనం ఏదైనా స్వీట్ కావాలంటే హల్వా కానీ ఇంకా లవలడ్డులు కానీ కొంచెం రవ్వ వేసి ఆ లవలడ్డులు కానీ చేసుకోవచ్చు. మనకు ఓపిక ఉన్న కాడికి ఫ్రెండ్స్, ఏది వేస్ట్ కాకూడదు అనుకుంటే కనుక మనం అలా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి ఉండలు ఇంకా ఇలాంటి పాకు పట్టి బెల్లంలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి కొబ్బరి పాకం అని చెప్పేసి. మనం పప్పుచెక్కలు చేసుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ అంతే ఫ్రెండ్స్. మనం పప్పుచెక్కలు చేసుకుంటాము, వేసి పాకం బట్టి సేమ్ అంతే. కొద్దిగా సేపు ఆరబెట్టి మనం పచ్చి కొబ్బరి అనేది బెల్లం పాకలో వేసగానే ఇంకా కొబ్బరి ఉండలు అనేది తయారవుతాయి. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం పొడి భంగం కాకూడదు అంటే కనుక. ఇప్పుడు ఏంటంటే నేను కొబ్బరి పాలతో కొబ్బరి నూనె తయారు, స్వయంగా కొబ్బరి నూనె తయారు చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మన జుట్టు కూడా రాలిపోకుండా ఎంతో అందంగా నాకైతే కన్నా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా మామూలే కదా, మన చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి రాలిపోతూనే ఉంటుంది. కానీ నేను ఇది వాడుతున్నా నుంచి నాకేం పర్వాలేదు, జుట్టు అనేది బాగానే ఉంది. మా కూతురు కూడా పట్టించి చూసినాను కదా, ఏం లేదు ఫ్రెండ్స్, బాగున్నాయి, ఎంటికలు కూడా బాగున్నాయి. మొత్తానికి ఏంటంటే ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంగా కొబ్బరి అనేది సన్నగా కోసుకొని కడుక్కొని ఇలా మిక్సీ పట్టుకొని ఇంకా పాలన్నీ సపరేటు, పొడి అంతా సపరేట్ చేసిన తర్వాత ఇంకా నేను చెప్పాను కదా, ఒకవేళ పొడి భంగం అవుతుంది అనుకుంటే ఆ కొబ్బరి పొడి భంగం కాకుండా నేను ఇన్ని చిట్కాలు చెప్పాను. కొబ్బరి కేసర చేసుకోవచ్చు, ఇంకా ఇలా బెల్లం పాకు పట్టి ఇంక ఇవి కూడా చెప్పాను కదా, అవి చేసుకోవచ్చు అని, అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా చాలా సేపు పట్టింది ఫ్రెండ్స్ నేను మిక్సీ పట్టేది, అది మొత్తం పెట్టలేదు, నేను సగం కట్ చేసుకున్నాను. ఎందుకంటే అది కూడా అదంతా చూడాలంటే మీకు కూడా లేట్ అవుతుంది కదా. మొత్తానికి నన్ను చూసి ఆదరించే వాళ్ళకల్లా చాలా చాలా thanks friends. ఎందుకంటే కనుక ఇంకా మీరు ఆదరిస్తున్న బట్టే నేను ఇంకా వీడియో తీస్తున్నాను, మీరు ఆదరించకుంటే నేను వీడియో తీసేదాన్ని కాదు. మొత్తానికి ఏదంటే కనుక ఇట్లాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే నా ఛానల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసంటే నా వీడియోలు అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మంచి వీడియోలు కావాలంటే మీరు చెప్పండి, ఎలా ఏ వీడియోలు పెట్టాలనో నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్, కంపల్సరీగా చేస్తాను. ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం వీలు కాకుండా ఉంది. అలాగే నేను నిన్న సాములు పోయి అయ్యప్ప మాల వేసి మా సామి వేసినాడు కదా, సాములు పోయేది కానీ ఇంకా అక్కడ ఇరుముడులు ఎత్తుకునేది కానీ వీడియో పెట్టాను, అది కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇంకేంటంటే కొన్ని వీడియోలలో నేను చెప్పడం మర్చిపోయినాను. కొంచెం నేను అయ్యప్ప స్వామి కాడ కొంచెం కొద్దిగా వెనక వచ్చిన చుట్టాలకు అన్నం పెట్టాలని చెప్పేసి ఆ వీడియో తీయలేకపోయినాను ఫ్రెండ్స్. నిన్న వీడియోలో చెప్పాను, ఈరోజు వీడియోలో కూడా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అంటే చాలామంది అడుగుతున్నారు అక్క అయ్యప్ప మాల పెట్టు అని. అంటే కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, ఈ అదేది కామెంట్ పెట్టని వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసి అడుగుతారు నన్ను, అక్క పలానా వీడియో పెట్టు అని చెప్పేసి. నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ బాగా ఒక్కరోజు వీడియో పెట్టకుంటే చాలా బాగా అడుగుతారు ఫోన్ చేసి, ఏమక్క ఏం పని ఉంది ఈరోజు నాకు వీడియో పెట్టలేదే, నీవు వీడియో కోసం నేను వెయిటింగ్ చేస్తున్నాను, ఏం పెట్టలే ఈరోజు అని అడుగుతారు ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెయిటింగ్ చేస్తాదంట, కంపల్సరీగా ఈ టైంలో అయితే ఫోన్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఇంకా అక్కడ పాలన్నీ పిండేసినాను కదా, ఇంకా గిన్నెకు తయారు చేసుకున్నాను. అలాగే ప్లాస్టిక్ దాంట్లో పోసుకోవాలి ఫ్రెండ్స్. ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏమవుతుందంటే పాలకి అలాగే నీళ్ళు పోసి మిక్సీ పట్టినాను కదా, నీళ్ళకి రెండు డిఫరెన్స్ అవుతాయి, అంటే కడ పక్కకు పోతాయి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసినాను, ఒక్కట్లో పెట్టినాను ఫ్రెండ్స్, మా చలికాలం కదా అని చెప్పేసి.
నేను ఇప్పుడు ఎక్కువ పెట్టినాను, ఎక్కువ పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే చూడండి, సాయంత్రం 2 గంటల తర్వాత తీసినాను ఫ్రిడ్జ్ అయితే కనుక. అక్కడికి ఇంకా డీప్ ఫ్రిడ్జ్ కూడా తీసేసినాను. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. అక్కడ కానొస్తున్నాయి కదా, పాలకు పాలైనాయి, నీళ్ళకు నీళ్ళు అయినాయి, రెండు డిఫరెన్స్ అయినాయి కదా. ఇంకా అలాగనేది సగానికైనాయి ఫ్రెండ్స్, అందుకు నేను చూపిస్తున్నాను. సగానికైనాయి. మనం గడ్డగట్టిన పెరుగు, అదే మన పాల మీద మీగడ ఉంటుంది కదా, సేమ్ అదే ప్రాపర్స్లో వస్తుంది పాల మీగడ మాదిరే. ఇంకా మనం ఆ మీగడ ఎలా తీసుకుంటామో సేమ్ ప్రాపర్స్ అట్నే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కనుక మనం ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నె తీసుకున్న తర్వాత ఇంకా మీగడ మొత్తం అనేది మనం చిన్న చిన్నగా తీసేసుకోవాలి. అదిగో చూడండి, నేను వడగొట్టేది తీసుకున్నాను. ఆ వడగొట్టేది తీసుకున్న తర్వాత ఇంకా నీళ్ళన్నీ సపరేట్ అవుతాయి, మీగడ మాత్రమే వచ్చాయి, చిక్కగా వచ్చాయి. అది మాత్రమే మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ మనం ఇంకా ఎక్కువ లోకి పెట్టినామంటే నీళ్ళు అనేది గంటకు తగులుతాయి. అలా తగలకుండా చిన్నగా మీగడ మాదిరే తీసుకోవాలి. ఆ తర్వాత అప్పుడైతేనే మనకు నూనె బాగా కాగి బాగా రావాలి. ఇంకా మళ్ళీ మనం నీళ్ళు తీసుకున్నాం అనుకో, మీ నూనె అనేది నీళ్ళు అనేది దాంట్లో పడితే గాన ఇంకా ఉంటలు ఉంటలు గడ్డలు గడ్డలు వచ్చేస్తాయి. ఆల్రెడీ నేను ఇంతకుముందు ట్రై చేసినాను. ఒక పార 2 మాటలు చెడిపోయింది నూనె అనేది. అది పాలతో గట్టిగా ఉండలు కట్టినది, అది గడ్డలు కట్టినది, అవి అయితేనే బాగా వచ్చింది కదా. ఇంకా అలా గడ్డలు కట్టిన తర్వాత ఇంకా అన్ని పాలు అయితే వచ్చేసినాయి నాకు. చికెన్ పాలు వేస్ట్ అనేది సపరేట్ తీసేసినాను. ఇంకా ఒక 20-25 నిమిషాలు మనం స్టవ్ మీద పెట్టినామంటే ఇంకా అప్పటికి ఇంకా దాంట్లో కూడా ఫ్రెండ్స్ సపరేటు నీళ్ళకు నీళ్ళు వస్తాయి, పాలకు పాలు వస్తాయి. చూడండి, ఆ మీగడ కట్టినది ఎలా ఉందంటే వేస్ట్ నీళ్ళు అన్నీ అట్లా కిందికి పోయినాయి, అంచుకుంది కదా, ఆ మీగడ మాత్రమే నేను తీసినాను. అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో ఎలా పెట్టుకోవాలనో మీకు తెలిసి ఉండాలి. బాగా గడ్డలు కట్టేటట్టు పెట్టుకోవాలి. అప్పుడు గడ్డలు కట్టినాక నీళ్ళు అనేది సపరేట్ అయ్యి పాలు మాత్రమే మీగడ కడుతుంది. ఇంకా వేస్ట్ నీళ్ళు అనేది నేను డబ్బాలో కింద ఉన్నవి అట్నే తీసి పెట్టినా. ఇంక ఇక్కడైతే కన్నా పాలు బాగా ఒక 20-25 నిమిషాలు మాత్రం కాంచుకోవాలి. అంటే మనకి ఇంకా కేజీలు కేజీలు అయితే రాదు ఫ్రెండ్స్, కొంచెమే వచ్చేది. చూసారుగా, నేను అంత నూనె కాంచితే ఇంతే వచ్చేసింది. ఇంక ఈ మాత్రం వచ్చేది ఫ్రెండ్స్ నూనె అయితే కనుక. నేను 3 గంటలు వేసినాను. ఇక్కడ ఏంటంటే అడుగు ఎందుకంటుందంటే నేను కొంచెం మర్చిపోయిన ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టి, అంటే దేవుని దగ్గర దీపాన్ని చేసుకుంటా కొద్దిగా మర్చిపోయినందుకు నాకు కొంచెం అడుగు అంటింది. ఇంకా అదిగో చూడండి, మన సేమ్ కొనుక్కున్న మాదిరే ఉంది కదా నూనె అయితే కనుక. కొంచెం వచ్చిన ఒరిజినల్ నూనె ఫ్రెండ్స్, మనం స్వయంగా చేసుకునే నూనె కాబట్టి ఏ కల్తీ లేకుండా మనం చేసుకున్నాము. అందుకు నాకు చేసుకోవాలనిపించింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగానే వస్తుంది. నాకైతే చిన్న గ్లాస్కు ముక్కలు భాగం వచ్చినట్టే.
ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తానికి ఏదైనా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత నేను వీడియో మొదలు కొంచెం అనేది తీసుకున్నాను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు కావాలంటే కామెంట్లో చెప్పండి.